మహారాష్ట్ర గెలుపు ఒక రకంగా బీజేపీకి ఒక ఊపే తెచ్చిపెట్టిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య మనం చూసాం, పార్లమెంట్ ఎలక్షన్లో ఏదైతే ఉందో కొన్ని పార్టీలతో అలయన్స్ పెట్టుకుంటే కానీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడలేని పరిస్థితి. సో కాబట్టి దాంతోపాటు ఒక డిస్టర్బ్ అయిన విషయం ఏంటంటే గతంలో ఎప్పటి నుంచో కూడా జమిలీ ఎన్నికలు ప్రవేశపెట్టాలి. సో కాబట్టి ఎన్నికలకు ముందే వెళ్ళాలి, దేశం అంతా కూడా ఒకేసారి ఎలక్షన్, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి ఏదైతే అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లు కావచ్చు, ఎమ్మెల్యేలు ఎంపీలు ఒకేసారి జరగాలి. ఏదైతే మనకు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటాయో అలాగే దేశం మొత్తం అంతా కూడా ఎంపీ ఎలక్షన్లు ఒక ఒక ఓటు ఎంపీకి ఒక ఓటు ఎమ్మెల్యేకు వేసే విధంగా దేశం మొత్తం ఎలక్షన్ జరగాలి. సో కాబట్టి దేశం మొత్తం ఎలక్షన్లు జరిగితేనే ఏదైతే భారత్లో ఉంటున్న ప్రభుత్వాలకు కావచ్చు, భారత్కు సంబంధించిన జీడిపికి ఏదైతే గవర్నమెంట్ మామూలుగా భారత్ ఎదగాలన్నా, భారత్లో మంచి మంచి పరిణామాలు జరగాలన్నా కూడా డెఫినెట్గా వచ్చేసి అస్తమాను ఎలక్షన్లు అనేది ఉండకూడదు. పెద్ద పెద్ద దేశాలలో కూడా మనం చేసాం, పెద్ద దేశాలలో అమెరికాలో ఇట్లా చూసాం. సో వచ్చేసి ఎలక్షన్లు వచ్చేసి ఒక్కసారే జరుగుతాయి, ఏ ఎలక్షన్లు ఉన్నా కూడా ఒకేసారి ఇదే అవుతుంది. సో కాబట్టి అలా మన దేశం కూడా జరిగితే కూడా మనకు అభివృద్ధికి అడ్డంకి లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెండు సంవత్సరాలకు ఒక రాష్ట్రంలో జరుగుతుంటాయి, మూడు సంవత్సరాలకు ఒక రాష్ట్రంలో జరుగుతుంటాయి. పార్లమెంట్ ఎలక్షన్లు ఒక నెలకు వస్తాయన్నప్పుడు కూడా ఎలక్షన్లు జరిగిన రోజులు ఉన్నాయి. సో కాబట్టి ఇలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కూడా పాలన మీద ఫోకస్ పెట్టలేకుండా భారతదేశాన్ని అభివృద్ధి బాటలో నడిపించలే. దీన్ని నడిపించాలంటే తప్పకుండా కూడా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది అవసరం అనేది ఎప్పటి నుంచో బల్లగుద్ది చెప్పేది నరేంద్ర మోడీ ఎప్పటి నుంచి చెప్తున్నాడు. పార్లమెంట్ కూడా దీనికి సంబంధించింది కూడా చర్చ కూడా జరుగుతుంది. సో కాబట్టి దీన్ని ఎలాగైనా ప్రవేశపెట్టాలి, దీన్ని ప్రవేశపెట్టినట్లయితే కూడా మన దేశానికి ఒక మంచి దిక్సూచి అవుతుందని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి దీనికోసం అనేక ప్రయత్నాలు చేశారు, దీనికోసం సపోర్ట్ కోసం కూడా ఎదురు చూశారు. సో కాబట్టి ప్రతి ఒక్కటి ఇది అవుతుంది. మహారాష్ట్ర ఎన్నికల్లో ఫలితాలను బట్టి దీంట్లో ముందడుగు పడుతుందని చెప్పారు. సో కాబట్టి మహారాష్ట్ర ఫలితాలు కూడా బీజేపీకి అనుకూలంగా వచ్చాయి కనుక మెజారిటీ మంచి మెజారిటీ దక్కింది కనుక సో కాబట్టి ఇప్పుడు ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. డైరెక్ట్గా వచ్చేసి జమిలీ ఎన్నికలు రాబోయే ఇరవై ఏళ్ళలోనే ఎలక్షన్లు జరుగుతాయి అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంటే దాదాపు రెండున్నర సంవత్సరంలోనే మరొకసారి భారత్లో ఎలక్షన్లు రాబోతున్నాయి, అసెంబ్లీకి సంబంధించినట్టు పార్లమెంట్కి సంబంధించినట్టు కూడా ఎలక్షన్ రాబోతున్నాయి అనేది కూడా చాలా క్లియర్ కట్గా విజువల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇలా జరిగినట్టయితే కూడా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వాలు నడుస్తున్నాయో ఈ ప్రభుత్వాలకు ఎలా సరిదబ్బుతారో, లేకపోతే గతం ఈ మధ్యకాలంలోనే ఈ ఆఖరి సంవత్సరంలో ఎలక్షన్లు ఉన్నాయి, తర్వాత సంవత్సరంలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ ఎలక్షన్స్ అన్నీ ఎలా పోస్ట్ చేస్తారు లేకపోతే ఎలా మారుస్తారో ఏందో తెలియదు. కానీ కానీ డెఫినెట్గా ఏదేమైనా కూడా భారత్లో one nation election one election అనేది జరిగినట్టయితే కూడా భారతదేశానికి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. సో కాబట్టి మంచి పరిపాలన అనేది కూడా అందింప చేయగలుగుతారు. సో కాబట్టి ఎందుకంటే ప్రతిసారి రాష్ట్రాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ అభివృద్ధి బాటలో నడిపించడానికి ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నమాట. సో కాబట్టి ఏదైనా తలుచుకున్నప్పటికల్లా ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా, ఆ రాష్ట్రంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి చూద్దాం, తర్వాత అక్కడ రిజల్ట్స్ను బట్టి ఇక్కడ రిజల్ట్ ఉంటుంది. సో కాబట్టి అక్కడ రిజల్ట్స్ని బట్టి ఇక్కడ రిజల్ట్ ఉన్నప్పుడు సో కాబట్టి ఇలాంటి ఏంటంటే ఒత్తిళ్లతో కూడిన ప్రభుత్వాలు. ఇప్పుడు వచ్చేసి ఒకవేళ బీజేపీ కూడా ఈరోజు పూర్తిగా స్వతంత్రంగా తనకు కూడా పార్లమెంట్లో కూడా బలమని ఉంటే కూడా కొన్ని కొన్ని ఇప్పుడు మన రాష్ట్రానికి కూడా వచ్చేటి కాదు. సో కాబట్టి బీజేపీకి తప్పలేని పరిస్థితుల్లో టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో కూటమిలో భాగంగా గెలుచుకునేందువలన సో కాబట్టి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేయడం వల్ల మన రాష్ట్రానికి కాస్తో కోస్తో ఏదో ఉంటుంది. సో కాబట్టి ఇదే జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఎప్పటి నుంచి కూడా చెప్పేది, కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో కేంద్రము ఇంత బలంగా రాకుండా అక్కడ ఏదైతే సన్నబడి అంటే వాళ్ళకి తక్కువ తక్కువ సీట్లు వస్తే కనుక దానికి మన మద్దతు కోరినట్టయితే కూడా డెఫినెట్గా మనం ప్రత్యేక హోదా వాళ్ళని అడగచ్చు. సో కాబట్టి అడిగినప్పుడైతే కనుక మనం డిమాండ్ చేసినప్పుడు తప్పకుండా మన మాట వింటారు, మెడలోంచి మనము మనకు కావాల్సింది మనం తీసుకోవచ్చు అని అప్పటి ఎప్పట్లో కూడా ఐదు సంవత్సరాలు పూర్తి కూడా జగన్మోహన్ రెడ్డి బల్లగుద్ది చెప్పాడు. సో కాబట్టి ఇలా జరిగింటే బాగుండని అది జరగలేదు. తర్వాత వచ్చేసి ఎన్డీఏ కూటమికి ఏదైతే కూటమి ప్రభుత్వానికి మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిందో వీళ్లకు ఆ అవకాశం దక్కింది కనుక ఏదో ప్యాకేజీల ద్వారా ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి చేసి ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేకూర్చాలని ప్రయత్నాలు చేస్తున్నారు. సో కాబట్టి దాంట్లో ఫలించేది ఎంత తెచ్చేది ఎంతో తర్వాత విషయం. కానీ ఓవరాల్గా ఏంటంటే ఇలాంటి సమస్య ఏమీ లేకుండా కేంద్రం స్వతంత్రంగా తన కాళ్ళ మీద తను నిలబడుకునే దానికి తన రాజ్యాధికారం తను ఎవరు కోరుకుంటే ఎవరు ఎలా దేశాన్ని ఎరప ఎలా పరిపాలించాలో దేశాన్ని మొత్తం మొత్తం అంతా చేతిలో పట్టుకొని నడిపించడానికైతే కూడా చాలా తీవ్రమైన ప్రయత్నాలే నడుస్తున్నట్టు కనిపిస్తుంది మన భారత్ ప్రభుత్వంలో.